హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ కూడా హ్యాపీ సండే. సో సండే అంటే అందరికీ స్పెషలే కదా, ముఖ్యంగా వర్క్ చేసే వాళ్ళకి ఈ సండే ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. నేను కూడా అంతే, షాప్లో చేసేటప్పుడు అయితే సండే ఎప్పుడెప్పుడు వస్తుందా అని అయితే వెయిట్ చేసేదాన్ని. వారం అంతా కష్టపడి ఆ ఒక్కరోజే కదా మనకి కొంచెం ఫ్రీ టైం దొరికేది. ఇప్పుడైతే ఇంక ఇంట్లో ఉండడం వల్ల అన్ని రోజులు ఒకేలా ఉండి పెద్ద ఎక్సైట్మెంట్గా అయితే ఏమీ లేదు. మామూలుగా ఇంకా అన్నీ హాలిడేస్ లాగే ఉంటున్నాయి కదా. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి అయితే ఈ వీడియోలో త్రీ అకేషన్స్ అయితే ఉన్నాయండి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి అయితే మా అక్క birthday ఇవాళ. అక్క, I wish you many more happy returns of the day. తనైతే ఇంకా రాలేదు ఇక్కడికి, వచ్చాక మీ అందరి ముందు మళ్ళీ ఇంకోసారి అయితే చెప్తాను. అలాగే ఈరోజు అయితే వెలుగుబంద అయితే వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే అక్కడ సూర్యనారాయణ మూర్తికి పూజ చేసి బూరెలు అయితే వేద్దాం అనుకున్నాం. కానీ వాతావరణం చూస్తుంటే చాలా గట్టిగా మూసేసింది మబ్బు. వర్షం అయితే కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళే టైంకి మరి ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. ఎందుకంటే బూరెలు వేయడం అక్కడ అంటే రేపొద్దున్న నుంచి మా ఇంటి పనులు అయితే స్టార్ట్ అవుతాయి. సో ఎందుకు బూరెలు వేయడం అంటే ఇప్పుడు ఫంక్షన్స్కి మ్యారేజెస్కి వర్షం పడకుండా ఉండాలని చెప్పి బూరెలు అయితే వేస్తూ ఉంటారు కదా దండం పెట్టుకొని. మేము ఎందుకు వేస్తున్నామంటే మాది ఇంటి పని స్టార్ట్ చేసినప్పటి నుంచి, అంటే శంకుస్థాపన చేసిన కాడి నుంచి స్లాబ్ వేసిన వరకు కూడా వర్షాలేనండి, విపరీతమైన వర్షాలు. అంటే మేము ఇంటి పని ఎప్పుడు మొదలెడుతుంటే అప్పుడు వానలు అన్నవి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఈ దీని కారణంగా పని అన్నది అయితే లేట్ అయిపోతుంది. కొంచెం మేము కూడా ఫైనాన్షియల్గా అయితే ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాం దానివల్ల. అందుకని చెప్పి ఈరోజు వెళ్ళి ఇలాగా పూజ చేసి బూరెలు వేద్దాం అనుకున్నాం. కానీ పొద్దున్నుంచి కూడా ఫుల్ మబ్బు అయితే వేస్తుంది, వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. మరి వెళ్తామా లేదా అన్నది అయితే డౌటే. మరి గట్టిగా ఇంక వర్షం పడ్డదంటే మళ్ళీ అవ్వదు కదా, చూడాలి మరి ఏం జరుగుతుంది అన్నదైతే. అండ్ ఇంకోటి వచ్చేసి అయితే ఈరోజు అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాం. మొన్న మొన్న వారం అయితే మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే పెట్టాం కదా, ఈరోజు అయితే మా ఇంట్లో అయితే నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాం. దానికి సంబంధించి పనులు అయితే చేస్తున్నాం. మా అమ్మ మా మదర్ వచ్చేసి అయితే గారెలు వేస్తారు, అలాగే అన్నం మొన్న చూపించాను కదా తెల్లపిండి కూర, సేమ్ అవే ఐటమ్స్ అనమాట ప్రిపేర్ చేస్తున్నారు. ఇంక ఈరోజు మా అక్క birthday కాబట్టి తనకి ఏదైనా స్పెషల్గా అయితే చేయాలి కదా, అందుకని చెప్పి బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే గ్రేవీ గ్రేవీ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు అయితే ప్రాసెస్ అయితే చూపించడం అయితే కష్టం, ఎందుకంటే కొంచెం హడావిడి హడావిడిగా అయితే ఉన్నాం కదా. ఇంకో రోజు మీకు ప్రాసెస్ అయితే చూపిస్తాను. బాస్మతి రైస్ అయితే నానపెట్టేసాను. ఈరోజు అయితే బాస్మతి రైస్తో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడూ కూడా నార్మల్ రైసే, ఈ రైస్తో ఒకే ఒకసారి అయితే చేశాను, మళ్ళీ సెకండ్ టైం అనమాట. birthday కదా, కొంచెం చిన్న అకేషన్ చిన్న సెలబ్రేషన్ అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. సో ఇంకా వెళ్తామా లేదా అని వెళ్తామంటావా?
ఆటో మీదే కదా వెళ్ళిపోదాం. పోసేద్దాం మరి, దేవుడికి అన్నయ్య పోసేయాలి కదా.
అంటే మరి అంటే సూర్యుడు కనిపించకపోయినా పర్లేదా?
పర్లేదు, సూర్యుడు కనపడవసరం లేదు.
సో ఆట అయితే మాట్లాడుకున్నాం, ఇంకా ఏదో రకంగా వెళ్ళి పూజ అయితే కంప్లీట్ చేసేయచ్చు. కానీ అక్కడ భోజనాలు తినడానికి అవదేమో.
మన ఇంట్లో చేస్తాం, బరకాలు ఎట్టిపోతాం కదా ఇల్లు.
ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసుకొని అక్కడ పట్టుకెళ్ళిపోతున్నామండి. అందరం కూడా అక్కడే మా ఇంట్లో మా అక్క birthday సెలబ్రేషన్ చేద్దాము. ఏమిటంటే ఏం లేదు, కేక్ తీసుకొచ్చి కేక్ కటింగ్ చేయించి అందరం కలిసి భోజనం చేస్తే అదే ఒక పెద్ద సెలబ్రేషన్ అనమాట మా వరకును. అలా అయితే ప్లాన్ చేసుకుంటున్నాం, చూడాలైతే. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి.
ఆటోకే కదా.
సరే నైవేద్యం అయితే పెట్టేసుకున్నా. అంటే మార్నింగ్ నుంచి కూడా ఒకటే హడావుడి వలన మీకు ఏది కూడా చూపించడానికి అయితే అవ్వలేదు. నేను చేసిన ఫుడ్ ఐటమ్స్ అయితే చూపిస్తాను. మేమైతే ఇప్పుడు పిక్నిక్ వెళ్తున్నట్టే మొత్తం రెడీ చేసామన్నమాట. ఇది కానీ గారెలు,
ఎవరు ఇదా?
అదేదో చేస్తుంది.
నేను చేసిన బగారా రైస్,
బనానా రైసా?
అలానే అక్కడ బూరెలు వేస్తామని చెప్పాం కదా వాటికి. ఇది వచ్చేసి చికెన్ కర్రీ. గారెలు ఉన్నాయి కదా అందుకోసమని చెప్పి గ్రేవీ గ్రేవీగా అయితే వండా. ఇది పెరుగు పచ్చడి కోసమని సపరేట్గా అయితే బాక్స్లో పెట్టాను.
ఆ, సరే,
అంటే వెళ్ళేదారిలో అయితే పెరుగు తీసుకోవాలి. అలాగే వాటర్ బాటిల్స్, ప్లేట్లు, ఈ గ్లాసు, అక్కడేమో పూజా సామాగ్రి, ఇవన్నీ.
రేటు మరి.
ఇంకా లగేజ్ అయితే ఎంత ఉన్నది. అలానే అక్కడికి మేము వెళ్ళాక మా అక్క birthday సెలబ్రేషన్స్ అయితే అక్కడ చేస్తున్నాం మా కొత్త ఇంట్లోని. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే మేము బయలుదేరిపోతున్నాం. సో ఇదిగోండి బర్త్డే గర్ల్ మా అక్క. లాస్ట్ వస్తుంది ప్రిన్సెస్ మా జాను. ఇప్పుడు సో బళ్ళ మీద వెళ్తున్నాం. ఆటో మాట్లాడుకున్నాం కానీ అవ్వలేదు. ఇప్పుడైతే బళ్ళ మీద జర్నీ. సో అందరికీ ఒక్కొక్క బండి ఉన్నది కాబట్టి ప్రాబ్లం లేదు. కాకపోతే లగేజ్ ఎక్కువ కదా, అదే ప్రాబ్లం. ఏం చేస్తున్నావు అక్కడ? సో ఇప్పుడే అయితే రీచ్ అయిపోయామండి. చిన్న చిన్న చినుకులే కానీ బండి మీద జర్నీ వల్ల కొంచెం పెద్ద వర్షంలో అయితే అనిపించింది. హెయిర్ మొత్తం తడిచిపోయింది. లూజ్ హెయిర్ వేసుకున్నాను ఇవాళ, మొత్తం తడిచిపోయింది. ఇప్పుడైతే కాసేపట్లో బూరెలు అయితే వేసేస్తాం.
ఇదిగోండి ఇక్కడైతే మా అక్క అయితే పూజ అయితే స్టార్ట్ చేసింది. ఏమీ లేదండి, ఒక ఇటుకను తీసుకొని అది కడిగేసి పైన అయితే ముగ్గు పెట్టాము. అక్కడ పసుపు వినాయకుని పెట్టి అయితే పూజ చేసామన్నమాట. దీపం వెలిగించి మా అక్క అయితే చేసింది. పైన అయితే ఇప్పుడు బూరెలు వేయడానికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే మా అమ్మగారు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఉంటుంది చూడండి. చేతిలో నుంచి కొబ్బరికాయ కింద పడి దొర్లుకుంటూ వెళ్ళి కింద అయితే పడిపోయింది. అక్కడ మా నాన్నగారు ఉన్నారు కానీ లక్కీగా ఆయన మీద అయితే పడలేదు. చాలా ఫన్నీ అనిపించింది అనమాట. తర్వాత కిందకి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టి ఇప్పుడైతే బూరెలు వేస్తున్నాం. కింద దుప్పటి పెట్టి దండం పెట్టుకుని బూరెలు విసిరితే క్యాచ్ పట్టుకోవాలంట, అది ప్రసాదంలో అయితే తీసుకోవాలంట. మేము ఎప్పుడూ కూడా ఇలా చేయలేదు, ఇదే మొదటిసారి ఈ విధంగా అయితే చేయడం. ఇప్పుడు నేను వేస్తున్నాను. మా అక్క అయితే నాలుగైదు బూరెలు అయితే పట్టుకుంది. ఒక్కొక్కరు వేసామన్నమాట, one by one family members అందరం కలిపి. ఇప్పుడైతే జాను జాను ఎలా ఉంది?
తీసుకోండి తీసుకోండి, అక్కనే చెల్లికి కవర్ చేయి.
ఇప్పుడు వచ్చేసి అయితే ఇంక మధ్యాహ్నం అందరం కలిసి అయితే భోజనం అయితే చేసేసామండి. ఫుడ్ అయితే బాగా నచ్చింది. కొద్దిగా మసాలా తక్కువైంది అన్నారు, నేనే కావాలని తక్కువగానే వేసాను కొంచెం. మా సిస్టర్ ప్రెగ్నెంట్ కదా తన కోసం అని చెప్పి. ఇక్కడ birthday గర్ల్ ఏం చేస్తుందా అని చూస్తున్నారా? ఈ ఆకు ముట్టుకుంటే ముడుచుకుంటుంది కదా, మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. అక్కడైతే ఆడుకుంటుంది. అయితే ఇప్పుడు వచ్చేసి అయితే ఫుల్ మబ్బు అయితే వేస్తుంది. వర్షం కూడా కాసేపట్లో అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా మబ్బు ఎలా ఉందో? వర్షం అయితే ఇంక మామూలుగా పడలేదు, చాలా గట్టిగానే కురిసింది. నాకైతే ఈ వర్షంలో సాయి పల్లవిలా డ్యాన్స్ అయితే వేయాలనిపించింది. బట్ మీరు ఎక్కడ భయపడి నా ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసేస్తారని చెప్పి డ్యాన్స్ అయితే వేయలేదు. ఏదో ఒక రౌండ్ అయితే అలా సరదాగా అయితే తిరిగాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సాయంత్రం నాలుగు అవుతుందండి. కాసేపు ఆగి కేక్ కటింగ్ అయితే చేసేసి ఇంకా బయలుదేరిపోతాం. మళ్ళీ చీకటి పడిపోతే పిల్లలతో ఇబ్బంది కదా.
అయిపోయింది
Birthday to you.
అయిపోయింది కేక్.
Happy birthday.
అట్టుగాని
అమ్మా
Happy birthday, happy birthday, happy birthday dear పెద్దమ్మ.
పిల్లకొడతలేదు.
అయిపోయింది. అమ్మకెట్టు, అమ్మకి అమ్మకి నోట్లో పెట్టు.
అయ్యయ్య
అయిపోయింది.
అయిపోయిందా? అమ్మకి పెట్టు.
అమ్మకెట్రా
అవ్వది ఇరుపుతుంది అందుకే.
ఇలా కింద తీసి
గేదెలు అక్కడే ఉన్నాయి.
ఫోటోలు అందులో తీసిరది బాగా రావేమో కదా.
వస్తాయి.
ఏదో ఫోటో తీసి చూపించు నాకు. పక్కన ఉండరు అప్పుడు తీ.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
జరగండి.
వెనక్కి.
అది అంతే కదా క్లారిటీగా.
ఏయ్, చేయలేట కూడా అలాగే.
నేను తమ్ముళ్ళలో కొడతాను.
వీడియోస్ బాగుంటాయి.
ఉండమ్మా విన్ను.
ఇప్పుడు ఉన్నాను, ఫోటో తీస్తాను.
ఫోటోలు తీసు. చేతులు ఎట్టకూడదమ్మా.
కదా.
దామ్మా.
Happy birthday. నేను కేక్ తినాను.
ఏయ్ విన్ను.
దాని కళ్ళు పువ్వు మీద ఉన్నాయి. ఎంగిల్.
ఎలాంటి హడావిడి డెకరేషన్ లేకుండా చాలా సింపుల్గా అయితే మా ఫ్యామిలీ మధ్యలోనే కేక్ కటింగ్ అయితే చేసేసాము. చాలా సింపుల్గా. ఈ బా ఈ పక్కన వేరే ఫ్యామిలీ ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయ్యారనమాట. ఇంక ఇప్పుడైతే రిటర్న్ అయిపోతున్నా ఇంటికి. మళ్ళీ వర్షం అయితే ఇప్పుడే చాలాసేపు కురిసింది గట్టిగాన, మళ్ళీ కొంచెం ఆగిందనమాట. మళ్ళీ వాన వచ్చేలోపు ఇంటికి వెళ్ళిపోవడం బెటర్, లేకపోతే పిల్లలతో ఇబ్బంది పడతాం కదా. సో వాళ్ళ వీడియో అయితే ఇదేనండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందంటే కనుక ఒక లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ పెట్టడం అయితే మర్చిపోద్దు. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.